భూమి పక్కన ఇంకా మిగిలిన ప్లానెట్స్ ఎందుకు పెట్టాడు దేవుడు? ఎందుకు పెట్టాడంటే నీకు నాకు ఆయన యొక్క నిశ్చయమైన ప్రేమను చూపించడానికి. ఒకవేళ భూమి పక్కన ఏ ప్లానెట్స్ లేవనుకో, మనం అనుకుంటాం దేవుడు భూమిని సూర్యునికి కొంచెం దగ్గరగా పెట్టొచ్చు కదా, లేదంటే కొంచెం దూరంగా పెట్టొచ్చు కదా, చల్లగా ఉండేది అని అనుకుంటాం. కానీ దేవుడు అది కూడా నీకు తెలియపరచడానికి కనీసము భూమి తిరిగే ఆర్బిట్ ఆ ఒక్క చిన్న గీత మిస్ అయ్యి అటుగాని ఇటుగాని మూవ్ అయినా ఎంత నష్టమో ఎగ్జాంపుల్గా చూపించడానికి వాటిని ఉంచాడు. ఆయన యొక్క ఉన్నతమైన ప్రేమను తెలుసుకుంటామని భూమిని కరెక్ట్ ప్లేస్లో పెట్టాడు. అంటే అది కరెక్ట్ పొజిషన్, ఆయన మాత్రమే ఆ పొజిషన్లో పెట్టగలడు. మనం ఎక్కడ నుంచుంటే మనం కరెక్ట్ పొజిషన్ ఉంటామో, ఎక్కడ మనకి ఆశీర్వాదమో, ఎక్కడ మనకి సమృద్ధో అదంతా దేవాతి దేవునికి తెలుసు. అది ఆయన పర్ఫెక్ట్ టైము, అది ఆయన పర్ఫెక్షన్. అది.